సర్కారుకు ప్రభుత్వ ఉద్యోగుల పదవీ విరమణ గండం పొంచి ఉంది. డిసెంబర్ చివరి నాటికి ఎనిమిది వేల మంది ఉద్యోగులు పదవీ విరమణ చేయనున్నారు. వీరిలో ఒక్కో ఉద్యోగికి సగటున ముప్పై నుంచి యాభై లక్షల రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. ఇందుకోసం దాదాపు ప్రతి ఏటా ఐదు వేల కోట్లు అవసరం అవుతుందని ఆర్థిక శాఖ అంచనా వేస్తుంది. అసలే ఆర్థిక కష్టాల్లో ఉన్న ప్రభుత్వానికి మరో టెన్షన్ పట్టుకుంది. ఉద్యోగులు పదవీ విరమణ వయస్సు పెంచడమా లేదా రిటైర్మెంట్ బాండ్స్ రాసివ్వడమా, నెలవారీగా చెల్లించడమా అన్న డైలమాలో రాష్ట్ర ప్రభుత్వం ఉన్నట్లు తెలుస్తుంది. ఈ ఏడాది ఏడాదిలోనే ఏకంగా ఎనిమిది వేల మంది ఉద్యోగులు పదవీ విరమణ చేయనున్నారు. రాబోయే ఐదేళ్లలో నాలుగు వేల మంది ఉద్యోగ విరమణ పొందనున్నారు. కలవరపెడుతున్న ఉద్యోగులు రిటైర్మెంట్, ఆరు గ్యారంటీలు అమలు, సంక్షేమ పథకాలు, అప్పులకు వడ్డీలు, ఇన్స్టాల్మెంట్స్ ఇలా తలకు మించిన భారంతో అసలే ఆర్థిక నష్టాల్లో ఉన్న తెలంగాణ ప్రభుత్వానికి ఇప్పుడు టెన్షన్ వచ్చి పడింది. ఉద్యోగులు రిటైర్మెంట్ అంశం రేవంత్ సర్కార్ను కలవరపెడుతుంది. ఈ ఏడాది చివరకు పదవీ విరమణ కానున్న ఎనిమిది వేల మంది ఉద్యోగులతో పాటు వచ్చే ఐదేళ్లలో రిటైర్ అవుతున్న నలభై నాలుగు వేల మంది ఉద్యోగులకు బెనిఫిట్స్ ఎలా చెల్లించాలన్న ఆలోచనలో ప్రభుత్వం ఉంది. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఉద్యోగులు వయోపరిమితి యాభై ఎనిమిది నుంచి అరవై ఒక్క ఏళ్లకు పెంచారు. వారి రిటైర్మెంట్ గడువు ఈ సర్కార్ హయాంలో ముగుస్తుంది. దీంతో ఒక్కసారిగా రిటైర్ అవుతున్న ఉద్యోగులు భారం రేవంత్ ప్రభుత్వంపై పడుతుందని అంటున్నారు. పదవీ విరమణ తర్వాత ప్రభుత్వ ఉద్యోగికి చెల్లించాల్సిన బెనిఫిట్స్ చాలానే ఉంటాయి. ఈ సంవత్సరం ఇప్పటికే పదవీ విరమణ చేసిన ఉద్యోగులతో పాటు ఈ డిసెంబర్లో రిటైర్ అవుతున్న ఉద్యోగులకు దాదాపు మూడు వేల రెండు వందల కోట్ల వరకు అవసరమవుతాయని అంచనా వేస్తున్నారు. అసలే ఆర్థిక కష్టాలను ఎదుర్కొంటున్న ప్రభుత్వం రిటైర్ ఉద్యోగులకు బెనిఫిట్స్ చెల్లించే పరిస్థితుల్లో లేదని సచివాలయ వర్గాలు చెబుతున్నాయి. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ప్రభుత్వ ఉద్యోగులు ఏజ్ లిమిట్ను పెంచడమే ఇప్పటి పరిస్థితికి కారణమన్న వాదన వినిపిస్తుంది. ప్రభుత్వ ఉద్యోగులు పదవి విరమణ వయసును కేసీఆర్ యాభై ఎనిమిది నుంచి అరవై ఒక ఏళ్లకు పెంచారు. రెండు వేల ఇరవై ఒకటిలో తీసుకున్న ఈ నిర్ణయంతో రెండు వేల ఇరవై నాలుగు మార్చి ముప్పై ఒకటి వరకు తెలంగాణలో ప్రభుత్వ ఉద్యోగులు రిటైర్మెంట్లు దాదాపు జరగలేదు. దీంతో బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో వాళ్లకు ఎలాంటి చెల్లింపులు చేయాల్సిన అవసరం రాలేదు. కేసీఆర్ హయాంలో మూడేళ్ల పాటు రిటైర్మెంట్లు లేకపోవడం, రేవంత్ అధికారంలోకి వచ్చిన మూడు నెలల నుంచి పదవీ విరమణలు మొదలు కావడంతో ఒక్కసారిగా భారం పడుతుంది. రిటైర్ అయిన ఉద్యోగులకు బెనిఫిట్స్ పే చేయడం కాంగ్రెస్ సర్కార్కు కష్టంగా మారిందని తెలుస్తుంది.